ఆదివారం కుప్పల వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన దళిత విద్యార్థులకు ప్రభుత్వం తరపు నుండి ఎక్స్గ్రేషియా వచ్చేటట్లు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తానని MLA దామచర్ల జనార్దన్ హామీ ఇచ్చినట్లు దళిత నేత నీలనాథ్ తెలిపారు. ఈ సందర్భంగా సోమవారం కలెక్టరేట్ వద్ద కొప్పోలు మృతి చెందిన దళిత విద్యార్థులతో శవపేటికలతో మృతుల బంధువులు ఆందోళన చేపట్టారు. మృతి చెందిన దళిత విద్యార్థుల పట్ల ప్రభుత్వం అధికారులు చిన్నచూపు చూస్తున్నారని దళిత నాయకులు ఆరోపించారు. ఈ కార్యక్రమంలో దళిత బహుజన ఐక్యవేదిక అధ్యక్షులు గంటా సుబ్బారావు, మాలమహానాడు జిల్లా కార్యదర్శి కాకుమాను రవి, మాల న్యాయవేదిక కన్వీనర్ చోపులూరు సుజన్ రాజు తదితరులు పాల్గొన్నారు.
తీసుకొచ్చారా? పిల్లల్ని తప్పన్నారు. ఒకరు చెప్పండి, ముగ్గురు పిల్లల్ని పెట్టుకొని ఉంటే పోలీసులు వచ్చి ఇది ఖాళీ చేయమంటారు. సరే, ఏ నుంచి ఇంటికి వచ్చి ఎవరైనా చెప్తారా? లెటర్ ప్యాడ్ మీద ఏమన్నా రాసి సార్? లెటర్ ప్యాడ్ మరి ఇంకా ఎవరు సార్ సమాధానం? ఇది కార్యక్రమం అయిపోయింది, అందరూ పనులు.
నిన్న ఆదివారం కొప్పోలు వద్ద కొప్పోలు దళిత విద్యార్థులు ముక్కు పచ్చరాని విద్యార్థులు ముగ్గురు రోడ్డు ప్రమాదంలో మరణించారు. ఈ ఘటన మీద ఈరోజు జిల్లా ఎస్పీ మార్చి రోజున శవాన్ని పరిశీలించారు. తర్వాత జిల్లా కేంద్రమైన ఒంగోలుకి కోతవేటు దూరంలో ఉన్న కొప్పోలులో ఒంగోలు MLA దామచర్ల జనార్దన్ ప్రాతినిధ్యం వస్తున్న ఒంగోలు నియోజకవర్గంలో ముగ్గురు దళిత విద్యార్థులు చనిపోతే ఒంగోలు MLA నిన్న ఒంగోలులో ఉండి కూడా పరామర్శించలేదు. కనీసం ఈరోజు ఉదయం కూడా రాకుండా అసెంబ్లీకి వెళ్ళిపోయారు. అదేవిధంగా ఈ జిల్లాలో ప్రాతినిధ్యం వహిస్తున్న దళిత సాంఘిక సంక్షేమ మంత్రి డోలా బాల వీరేంద్ర స్వామి కూడా కనీసం ఈ ముగ్గురు విద్యార్థుల మరణంపై మౌనం వహించాడు. దీని మీద కొప్పోలు దళిత బాధితులు ఆ ముగ్గురు శవపేటికలతోటి ర్యాలీగా బయలుదేరి కలెక్టరేట్ వద్ద వచ్చి శవపేటికను కలెక్టరేట్ ముందు పెట్టి బైఠాయించారు. తాము న్యాయం చేయాలని ఆ ముగ్గురు విద్యార్థులకు ఎక్స్గ్రేషియా ప్రకటించాలని డిమాండ్ చేశారు. ఇంతలో తాలూకా సిఐ అజయ్ కుమార్ మరియు ఇంటెలిజెన్స్ ఎస్ఐలు, స్పెషల్ బ్రాంచి తమిళలో ఉన్న తాలూకా ఎస్ఐలు మొత్తం సిఐలు వచ్చి వాళ్ళని భయభ్రాంతులు చేసి ఫోటోలు తీసి వీడియోలు తీసి భయభ్రాంతులకు గురి చేశారు. సభ్యటకులు వ్యాన్లు ఎక్కి తీసుకెళ్లారని హుకుం జారీ చేశారు. అంతలో ఒంగోలు డిఎస్పీ రాయపాటి శ్రీనివాసరావు వచ్చి అది ప్రభుత్వం ఎక్స్రేషియో మేము తెలియజేస్తాము, మీరు శవాలను వెంటనే తీసుకెళ్లాలని చెప్పి ఆయన సమాధానం సాగాడు. ఇంతలో విషయం తెలుసుకున్నాను నేను అదేవిధంగా మాల న్యాయవేది కన్వీనరు చేబ్రోలు విజన్ రాజు మరియు గిరిజన నాయకుడు గంటా సుబ్బారావు, అదేవిధంగా మాలమహానాడు నాయకులు కాగమాన్ రవి, మక్కిరి మరకుమారు మేమంతా కలిసి వచ్చి డిఎస్పీ గారితో మాట్లాడడం, పోలీస్ అధికారులతో మాట్లాడడం, వాళ్ళ ఎక్స్రేషియా రాకుండా ప్రకటన రాకుండా చేయడం కరెక్ట్ కాదని చెప్పి చేసాము. గతంలో ఈనాడు రామోజీరావు చనిపోతే కోట్ల రూపాయలు పెట్టి చంద్రబాబు ప్రభుత్వం వర్ధంతి కార్యక్రమాలు నిర్వహించింది. అదేవిధంగా ఇటీవల తెనాలి మరియు చిత్తూరులో దళిత మరణాలు హత్యలకు గురైతే మా హోంమంత్రి అనిత వచ్చి 10 లక్షల ఎక్స్గ్రేషియా స్వయంగా చెక్కులు ఇచ్చి వెళ్ళింది. ఇక్కడ ముగ్గురు విద్యార్థులు మరణిస్తే ప్రభుత్వం స్పందించలేదు. కనీసం ఒంగోలు తహసీల్దార్ వాసు తొంగి చూడలేదు. అక్కడికి Ongole RTO sub divisional magistrate కనీసం పరామర్శించలేదు, కలెక్టర్ స్పందించలేదు. అంటే ప్రభుత్వం అంటే పోలీసులు కాదు, పోస్ట్ మార్టం చేయించడం కాదు. కాబట్టి వెంటనే ఎక్స్గ్రేషియా ప్రకటించాలి అని చెప్పి డిమాండ్ చేసాము. అందరు నేను జిల్లా కలెక్టర్ గారికి ఫోన్ చేస్తే వెంటనే డిఆర్ఓ ఓబులేస్ గారిని ఇక్కడ పంపించింది. ఆ తర్వాత డిఆర్ఓ గారు కూడా మేము మాట్లాడడం జరిగింది. అంటే ఎక్స్గ్రేషియా అంటే ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రితో మాట్లాడి ప్రకటించేది ఒక రకంగా ఉండిద్ది. ఆ ఎమ్మెల్యేలకు ఇంట్రెస్ట్ లేకపోతే జిల్లా కలెక్టర్ స్వయంగా ముఖ్యమంత్రి గవర్నమెంట్కి రాసి ఎక్స్గ్రేషియా తెప్పించచ్చు, లేదా సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి కూడా ఎక్స్గ్రేషియా అయిపోయచ్చు. కాబట్టి చనిపోయిన ముగ్గురు కుటుంబాల ముగ్గురు విద్యార్థులకి 15 లక్షల చొప్పున ఎక్స్గ్రేషియా ప్రకటించాలని డిమాండ్ చేశాము. తర్వాత బాధితుల శవాలను కొప్పోలు తీసుకెళ్లారు. ఈ విధంగా జరగకపోతే వచ్చే సోమవారం కలెక్టరేట్ ఛాంబర్ వద్ద ఆందోళన చేస్తామని చెప్పి మేము డిఆర్ఓకి తెలియజేసాము. సాయంత్రం 5:30 ప్రాంతంలో ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ గారు నాకు ఫోన్ చేసి నిన్న తన ఇంట్లో పూజా కార్యక్రమం వల్ల రాలేకపోయినాని, ఉదయం హడావుడిగా అసెంబ్లీకి వచ్చానని, నేను ఈ విద్యార్థుల ఎక్స్గ్రేషియా విషయం సీఎంతో మాట్లాడి సీఎం దృష్టి తీసుకెళ్ళి వారికి న్యాయం చేస్తారని చెప్పి హామీ ఇచ్చారు.